ఇదిగోమ్మా, మినపప్పు నానబెట్టాను కదా, అందులో చక్కగా గోధుమ రవ్వ, వైట్ ఉప్మా రవ్వ వేసి మొత్తం మిక్సీ పట్టేసాను ఇలాగా మెత్తగా.
హ్మ్. హ్మ్.
దోశలకి చాలా బాగుంటాయి ఇలాగా. ఇదిగో ఇక్కడ దోశలు వేసేస్తున్నాను, చక్కగా భలే వస్తున్నాయి ఇలా స్మూత్గా. అందులో చట్నీ ఏం చేశాను అనుకుంటున్నావు?
ఏం చేసావు?
కొబ్బరి, పల్లి, పుట్నాలు వేసి చక్కగా పచ్చిమిర్చి వేసి చట్నీ చేసాను. భలేగా ఉన్నాయి అనుకో. ఇదిగో చూడు, సూపర్గా.
హ్మ్. అవును.
ఒక్కొక్కరు నాలుగు నాలుగు దోశలైనా తినేయచ్చు మాది.
హ్మ్.
చక్కగా స్మూత్గా అంత బాగా వచ్చేస్తాయి, మెత్త దూదులు లెక్క.
నాకు ఒక టెన్ కావాలి.
నీకు టెన్ కావాలా? మాటలు చెప్తుంది. ఓ నా రెండు పెట్టేటప్పటికి అవి తినడానికి నానా తంటలు పడుతుంది
అంటే ఇప్పుడు అంత ఆకలి మీద ఉన్నాను. తిన్నాక చూద్దాము.
అంత. అలాగా సరే అయితే. అసలు ఈ టిఫిన్ తినాలంటే అదృష్టం ఉండాలి మాది.
హ్మ్.
నిజంగా చట్నీ అది ఎంత బాగుందో,
హ్మ్.
సూపర్ చట్నీ. దోశ కూడా మెత్త మెత్తగా దూదిలో దూరిపోతుంది మంచిగా. దా ఎలా ఉంది చెప్పు కదా, నోట్లో పెట్టుకోగానే టేస్ట్ చూడు, సూపర్ ఉన్నాయండి.
హ్మ్.
టిఫిన్ అయితే అదిరిపోయింది మళ్ళీ.
సూపర్ ఉంది.